దేశ తలసరి ఆదాయానికి రెవెన్యూ వ్యవస్థ తలమానికమని, అలాగే ప్రతి చోట రెవెన్యూ సేవలు ఎంతో అవసరమని జిల్లా జడ్జి శ్రీనివాసరావు కొనియాడారు. నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో రెవెన్యూ క్రీడోత్సవాలు కలెక్టర్ ఆనంద్, జేసీ కార్తీక్ల ఆధ్వర్యంలో అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి క్రీడా జ్యోతిని వెలిగించి రెవెన్యూ క్రీడలను జడ్జి శ్రీనివాసరావుతో కలిసి వారు ప్రారంభించారు. జిల్లా జడ్జికి మెమోంటో అందజేసి శాలువాతో సత్కరించారు. రెవెన్యూ అధికారులు, ఉద్యోగులు ఎంతో ఉత్సాహంగా పోటీల్లో పాల్గొన్నారు. ఉద్యోగులతో కలిసి కలెక్టర్ వాలీబాల్ ఆడి అందరినీ ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా జిల్లా జడ్జి శ్రీనివాసరావు, కలెక్టర్ ఆనంద్లు ప్రసంగించారు. నెల్లూరు, ఆత్మకూరు, కందుకూరు, కావలి రెవెన్యూ డివిజన్ల పరిధిలోని రెవెన్యూ అధికారులు, ఉద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. నేటి నుంచి మూడు రోజుల పాటు పలు క్రీడల్లో ఆటల పోటీలు నిర్వహిస్తున్నట్లు అధికారులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Kandukur sub collector Sripuja, D R O Hussain Saheb, Nellore, Kavali ఆర్డీఓలు Anusha, Vamsikrishna, collectorate A O Vijay Kumar, revenue association జిల్లా అధ్యక్షులు అల్లంపాటి పెంచల్ రెడ్డి, అసోసియేషన్ సభ్యులు, కావలి, నెల్లూరు, ఆత్మకూరు, కందుకూరు డివిజన్ల రెవెన్యూ ఉద్యోగులు పాల్గొన్నారు.
కోరుతున్నాము.
అందరూ మ్యాన్ సోదరులు అందరూ కూడా ఈరోజు అథ్లెటిక్స్, ఎందుకంటే మనకి అథ్లెటిక్స్ అన్ని కూడా నలభై రెండు ఈవెంట్లలో ఈరోజు జరగాలి. మీరు ఎంత తొందరగా వస్తే అంత తొందరగా.
ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ వంటి.
ఎక్కడున్నా మీరు
అగ్రభాగ్యమై అగ్రభాగమైనటువంటి రెవెన్యూను అందించే వ్యవస్థ కూడా రెవెన్యూ వ్యవస్థ. దేశ తలసరి ఆదాయానికి రెవెన్యూ వ్యవస్థ తలమానికం. అంతేకాకుండా జాతీయ గణన చేపట్టాలంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ కావాలి, కుల గణన కావాలంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ కావాలి, ఆపదలు వస్తే రెవెన్యూ డిపార్ట్మెంట్ కావాలి, విపత్తులు వస్తే రెవెన్యూ డిపార్ట్మెంట్ కావాలి. మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎందుకు కావాలి అంటే ఇటీవల కాలంలో కోవిడ్ అనే మహమ్మారి ప్రజల మీదకు వచ్చినప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ ముందుండి ప్రజలందరినీ కూడా మేమున్నామని ముందు రోడ్డు మీదకి వచ్చి మీరు అందరూ నిలబడి ఉండడం వలన ఎంతో మంది దేశ ప్రజలు ఈరోజు ఆనందంతో జీవిస్తున్నారు. మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎక్కడ అవసరం లేదయ్యా అంటే ప్రతి చోట కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ అవసరం. నాడు ప్రహ్లాదుడికి హిరణ్యకశిపుడు చెప్పాడు, ఏమయ్యా భగవంతుడు ఎక్కడున్నాయా అంటే ఇందు గలడందు లేదని సందేహము వలదు, ఎందందు వెతికి నన్ను అన్నందే గలడు హరి చక్రి సర్వోపగతుండు వింటే దానవాగ్రిని అన్నాడు. కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఎక్కడ లేదే అంటే ప్రతి ఒక్క వ్యవస్థలోనూ రెవెన్యూ డిపార్ట్మెంట్ లేకుండా ఏ వర్గం కూడా సాగదు. సో అటువంటి వ్యవస్థే రెవెన్యూ వ్యవస్థ. భగవంతుడు ఎక్కడున్నాడు అంటే రెవెన్యూ వ్యవస్థ అక్కడ ఉన్నదని చెప్పనికి తప్పనటువంటి పరిస్థితిలో రెవెన్యూ వ్యవస్థ పనిచేస్తుంది. అటువంటి రెవెన్యూ వ్యవస్థలో మీరందరూ కూడా ఈ మూడు రోజులు ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం కల్పించిన జివిన్ జిల్లా రెవెన్యూ యంత్రాంగానికి మొట్టమొదటిసారిగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క క్రీడలు అనేవి మానసిక స్థైర్యానికి, శరీర దృఢత్వానికి, ఆత్మస్థైర్యానికి, మానసిక ఉల్లాసానికి అన్నిటికీ కూడా ఉపయోగపడతాయి. మీలో ముఖ్యంగా ముఖ్యంగా అందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నామండి. ఈ క్రీడా స్ఫూర్తి ఎటువంటిది అంటే మొట్టమొదటిగా శుభాకాంక్షలు రన్నర్స్కి తెలియజేస్తున్నాం. రన్నర్స్కి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జనరల్గా అందరూ అనుకుంటారు విన్నర్స్ కదండి సార్ శుభాకాంక్షలు తెలియజేయాలి. మిత్రులారా, రన్నర్స్ ఉంటేనే విన్నర్స్, రన్నర్స్ ఉంటేనే విన్నర్స్. కాబట్టి ఫస్ట్ ఫస్ట్ శుభాకాంక్షలు రన్నర్స్, తర్వాత విన్నర్స్. కాబట్టి మీ అందరూ కూడా ఎప్పుడు కూడా ఇదే ఆత్మస్థైర్యంతో, ఆనందంతో ఎప్పుడు కూడా ఇలా పనిచేస్తూ ఉండు ఉంటూ దేశానికి మరి మనందరూ కూడా బాధ్యతాయుతమైన పౌరులం కాబట్టి ఈ దేశాన్ని ముందుకు నడిపించిన బాధ్యత మనందరితో ఉన్నది కాబట్టి ఎప్పుడూ ఆనందంతో ఉత్సాహంతో చేయడానికి గాను ఈ క్రీడలు ఎంతో ఉపయోగపడతాయని తెలియజేస్తూ ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని నిలబెట్టిన నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ యొక్క స్థాయిలో ఈ యొక్క ప్రోగ్రాంలో నిలబడడానికి చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే నేను మొట్టమొదటిసారి ఆంధ్రాలో పనిచేయడానికి జాయిన్ అయినది ఈస్ట్ గోదావరి జిల్లాలోనే. అక్కడ కూడా అంటే మనకు ఆంధ్ర ఎంటైర్ ఎంటైర్ స్టేట్ తీసుకున్నట్లయితే కొన్ని జిల్లాలోనే మనకు ఈ ట్రెడిషన్ ఉన్నాయి. ఎందుకంటే చాలా కాలం నుంచి కొన్ని జిల్లాలోనే కంటిన్యూస్గా మన రెవెన్యూ స్పోర్ట్స్ జరుపుకుంటున్నాము. సో అలాంటి జిల్లాలో మొట్టమొదటిసారి ట్రైనింగ్లో కూడా ఈస్ట్ గోదావరి జిల్లాలో రెవెన్యూ స్పోర్ట్స్ పార్టిసిపేట్ చేయడానికి నాకు అవకాశం దొరికింది. దాని తర్వాత ఇంకొకసారి పోలవరం ప్రాజెక్టులో పనిచేసినప్పుడు కూడా ఈస్ట్ గోదావరిలో రెండోసారి అటెండ్ చేయడం జరిగినాయి. ఇది రెవెన్యూ స్పోర్ట్స్ నా కెరియర్లో మూడోసారి. సో యాజ్ ఎ కలెక్టర్గా ఈ యొక్క ప్రోగ్రామ్ చేయడం చాలా హ్యాపీగా భావిస్తున్నారు. ఎందుకంటే మన రెవెన్యూ సిబ్బందులు అందరూ కూడా ప్రతిరోజు వాళ్ళ యొక్క పని మీద డే టైం అనో నైట్ టైం అనో చూసుకోకుండా వాళ్ళ పనిలో ఉండిపోతారు. చాలా వరకు ఫీల్డ్లో పనిచేసిన తహసీల్దార్ నుంచి విఆర్ఓ వరకు ఫీల్డ్లో పనిచేసిన వాళ్ళందరికీ కూడా మనకు సరి అయిన ఒక టైం లైన్ అయితే ఉండదు. అంటే ఆఫీస్ టైం మార్నింగ్ నుంచి ఈవినింగ్ చూసినా కూడా ఎర్లీ మార్నింగ్ కానీ నైట్ కానీ ఏదో ఒక పని నిమిత్తం మనం బయట వెళ్ళాల్సిన అవసరం వస్తుంది. అది కాబట్టి మన హెల్త్ అసలు పట్టించుకున్న పరిస్థితి అయితే లేవు. చాలామంది మన సిబ్బందుల్లో ఒక ఫిఫ్టీ దాటిపోతే చాలా రకరకాల హెల్త్ ఇష్యూస్తో మన ముందుకు వస్తారు. ఎందుకంటే యాజ్ ఎ కలెక్టర్గా లేదంటే జాయింట్ కలెక్టర్గా సబ్ కలెక్టర్గా మనకు రెగ్యులర్గా వచ్చిన ట్రాన్స్ఫర్ రిక్వెస్ట్లు కానీ లేదంటే డెప్యుటేషన్ రిక్వెస్ట్లు అన్నీ కూడా చాలా వరకు హెల్త్ విషయం మీద ఆధారపడి ఉంటాయి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ యొక్క రెవెన్యూ స్పోర్ట్స్ ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన లైఫ్ స్టైల్లో అంటే హండ్రెడ్ పర్సెంటేజ్ మార్పులు అయితే చేయలేము, కానీ మన విత్ ఇన్ ఈ కన్స్ట్రెయిన్స్ చాలా ఉన్నాయి, అంటే వర్క్ సంబంధించిన కన్స్ట్రెయిన్స్ చాలా ఉన్నాయి. అయినా కూడా వారానికి ఒక రెండు మూడు రోజైనా ఏదో ఒక క్రీడ మీరు ఖచ్చితంగా ఫాలో చేసుకోవాలి, ఏదో ఒక ఎక్సర్సైజ్ ఖచ్చితంగా చేసుకోవాలని కోరుతున్నాను. దానికి ఒక స- ఆ- ఆ ఒక ఇంపార్టెన్స్ పర్టికులర్లీ ఈ మూడు రోజులు మీరు ఏదో ఒక కార్యక్రమంలో పాల్గొని దాని నుంచి ఇంట్రెస్ట్ తీసుకొని మిగిలిన ఇంకొక సంవత్సరం కూడా ఖచ్చితంగా దీన్ని ఫాలో చేయాలని కోరుతున్నాను. సో దానికి ఒక ఇనిషియేటివ్ అన్నట్టే మనం ఈ ప్రోగ్రామ్ని అనుకుంటున్నాము. సో దయచేసి మీరందరూ కూడా బాగా మంచిగా దీనిలో పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాను. నెక్స్ట్ ఒక రెండు మూడు రోజులు ఎటువంటి రివ్యూస్ అయితే ఏమీ పెట్టుకోలేదు, ఎటువంటి టెలికాన్ఫరెన్స్ కానీ వీడియో కాన్ఫరెన్స్ కానీ ఏం పెట్టుకోలేదు. సో దయచేసి మీరు క్లియర్గా ఈ యొక్క యాక్టివిటీలో బాగా పార్టిసిపేట్ చేసుకోండి. మేము అందరూ కూడా పార్టిసిపేట్ చేసుకుంటాము, మీతో పాటు పార్టిసిపేట్ చేసుకుంటాము. సో ఇది బాగా సక్సెస్ చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా ఈ యొక్క ప్రోగ్రామ్కి.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nellore, please subscribe to N three T V.